Welcome to Vish Knowledge Hub. ఎవరైతే గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కొంచెం ఎన్నికల నిబంధనలపైన కొంచెం అవగాహన ఉండాలి. కాబట్టి వాటిపైన మీ ముందు కొంచెం ఇన్ఫర్మేషన్, నాకు తెలిసినంతలో కొంత ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయడానికి ఈ వీడియో అయితే రెడీ చేశాను. అండ్ ముందుగా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అండ్ మొదటిగా మనం చూసినట్టయితే శాంతి భద్రతల కోసం ఒక శాంతి భద్రత కోసం అమలు అది ఎలా ఉంటుందంటే BNS 163, పాతదైతే 144 CRPC అమల్లో ఉంటుంది. అండ్ అదేంటంటే ఎక్కడైతే పోలింగ్ జరుగుతుందో ఆ పరిసర ప్రాంతాల్లో ఈ యొక్క కోడ్ అనేది అమల్లో ఉంటుంది. కాబట్టి పోలీసులకు కనబడకుండా, నలుగురికి మించకుండా, గుంపులు గుంపులుగా ఉండకుండా మన యొక్క ప్రచారాన్ని, లేకపోతే మనం ఎవరైతే ఓటర్కి తెలియజేయాలనుకున్న విషయాన్ని కావచ్చు, ఏదైనా కావచ్చు, అక్కడ ఎలాంటి అల్లర్లు జరగకుండా మనం జాగ్రత్తగా తీసుకోవాలి. సో అది అభ్యర్థి ఆ పొజిషన్లో ఉండకుండా చూడాలి. పార్టీ పరమైనటువంటి ఏవైనా ఇతర ఏమేం చేసినా మంచిది, కానీ అభ్యర్థి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. ఎందుకు అంటే మీరు ఆ పొజిషన్లో ఉంటే మిమ్మల్ని రిజెక్ట్ చేయడానికి ఛాన్స్, అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ సెక్షన్స్ కానీ అక్కడున్న సిబ్బంది కానీ మీరే అభ్యర్థిని తేలితే మీ పైన అలిగేషన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు వీటిని బాగా ఆలోచించి మెసులుకోవాల్సిన అవసరం ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ర్యాలీలు, సమావేశాలు. ఇది అనుమతి లేకుండా ర్యాలీలు, సమావేశాలు, ప్రచారం నిర్వహించకూడదు. సో కర్రాలు, ఆయుధాలు, దారాల వస్తువులు చేతిలో పెట్టుకుని తిరగకూడదు. అండ్ ఏంటంటే ఏదైనా కొట్లాటలకు సంబంధించిన ఆయుధాలు లైక్ కత్తులు, గొడ్డళ్ళు, పల్లెటూళ్ళలో కోడళ్ళు, కర్రలు, ఇలాంటి వస్తువులు అనేటివి మనతో ఉండకుండా చూసుకోవాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుమతి లేకుండా ఎలాంటి ర్యాలీ సమస్యలు అయితే పెట్టడానికి అయితే వీలు లేదు. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ప్రచార నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. పోలింగ్కు 48 గంటల ముందు అన్ని రకాల ప్రచారాలు ఆగాలి. సరే, ప్రచారాలు చేయొద్దని కాదు, కానీ ఎవిడెన్స్ లేకుండా చేసుకోవడం ఉత్తమం. ఎందుకు అనంటే ఆ ప్రచార నిబంధనల ప్రకారం 48 గంటల వరకు అభ్యర్థి అనే వ్యక్తి ఎలాంటి ప్రచారం చేయడానికి వీలు లేదు. కాబట్టి ప్రతి ఒక్క గ్రామ సర్పంచ్ అభ్యర్థి కావచ్చు, వార్డ్ మెంబర్ కావచ్చు, అలా చేసినట్టయితే ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన కిందిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఎన్నికల నియమాలని పరంగా ఉల్లంఘన కిందికి వస్తుంది. కాబట్టి అప్పుడు మనల్ని గెలిచినా కూడా ఎలాంటి ప్రయోజనం లేకుండా ఉంటుంది. కాబట్టి ప్రచార నియమాలు ఖచ్చితంగా పాటించాలి, ఏది ఏమైనా సరే. అండ్ నెక్స్ట్ ఇంకోటి చూసినట్టయితే సోషల్ మీడియా నిబంధనలు. సోషల్ మీడియాలో ప్రత్యర్థులపై అవమానకరమైనటువంటి పోస్టులు పెడితే ఫిర్యాదు వచ్చిన వెంటనే కేసు నమోదు చేస్తారు. కాబట్టి ఎదుటి వ్యక్తిని, మన అపోజిట్ వ్యక్తిని ద్వేషించినట్టు కానీ అలా కానీ చేయకూడదు. కాబట్టి బాగా జాగ్రత్తగా మనం మసులుకోవాల్సిన అవసరం ఉంటుంది. అండ్ మద్యం నిల్వలు, మద్యం పంపిణీ, అక్రమ బెల్ట్ దుకాణాలు పెట్టడం, మద్యం నిల్వ చేయడం, ఓటర్లకు మద్యం పంచడం వంటి చర్యలపైన కేసు నమోదవుతుంది. కాబట్టి ఇది కామన్గా జరుగుతూ ఉంటుంది, ప్రతి గ్రామాలలో ప్రతి వ్యవస్థలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి అక్రమంగా బెల్ట్ దుకాణాలు పెట్టడం వారి కోసమే, ఓటరు కోసమే ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నది అడ్డా, పలానా షెడ్లో జరుగుతుంది, పలానా ఇంట్లో పలానా వ్యక్తి దగ్గర అక్రమంగా బెల్ట్ షాపులు అంటే పెట్టి మందు తాగిపోయడం, మందు నిల్వ ఉంచడం, అది అభ్యర్థికి సంబంధించిందని తెలిసినప్పుడు మనం సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి అభ్యర్థి అది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. అండ్ మీరు కాకపోయినా మీ చిన్నాన్నలు, పెద్దనాన్నలు ఎవరో ఒకరు ఈ విషయాన్ని తెలుసుకున్నాక చాలా జాగ్రత్తగా ఉండండి. ఓటర్లకు మద్యం పంచడం వంటి చర్యలపైన కేసు నమోదవుతుంది. ఖచ్చితంగా కేసు ఉంటుందండి. లిక్కర్ కేసులకు సంబంధించిన కేసులు అయితే నమోదు చేయబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దాన్ని అనుసరించి చేయాల్సి ఉంటుంది. కానీ ఇంకొకటి ఏంటంటే 1968 ఎక్స్చేంజ్ చట్టం 34A ప్రకారం జరిమానా మరియు శిక్ష ఉంటుంది, విధించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకనంటే డబ్బు పోతుంది, పదవి పోతుంది, అన్నీ పోతుంది. మళ్ళీ జరిమానాలు, శిక్ష, కోర్టులు ఇవన్నీ తిరగడం కూడా చాలా రిస్క్. కాబట్టి గ్రామ సర్పంచులు అందరూ కూడా బాగా జాగ్రత్తగా ఆలోచించి వీటిపైన కొంత నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేశాను. తెలియని వాళ్ళ కోసం ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి ఆలోచనలు వచ్చినా మా ఛానల్ గురించి కావచ్చు, మీ యొక్క గ్రామ సర్పంచ్ యొక్క దానికి సంబంధించిన ఏవైనా డౌట్లు ఉంటే కామెంట్.